శ్రీ సత్యసాయి జిల్లాలో తల్లిదండ్రులు చనిపోయినటువంటి ఇద్దరు ఆడపిల్లలకు మంత్రి సవిత అండగా నిలిచారు. పరిగి మండల కేంద్రంలో నివసిస్తున్న గోపాల్ అనే వ్యక్తి రెండు రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందాడు. అయితే గోపాల్ భార్య సైతం ఎనిమిదేళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందింది. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోవడంతో ఇద్దరు ఆడపిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. సమాచారం తెలుసుకున్నటువంటి మంత్రి సవిత వారికి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. ఇక తన వంతుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. అంతేకాకుండా ఉన్నత చదువులు చదివేందుకు సహాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
ఖచ్చితంగా నేనైతే సపోర్ట్ చేస్తాను, పర్సనల్గాను సపోర్ట్ చేస్తా, ప్రభుత్వం నుంచి నీకేం అవకాశం ఉన్నా కూడా చేయిస్తాను. ఏమో మీరిద్దరు బాగా చదువుకోవాలి, ఏదైనా ఉన్నా మీ అంతకు మీరు నిర్ణయాలు తీసుకోకుండా పెద్దలతో డిస్కస్ చేసి మాకు కూడా షేర్ చేయొచ్చు షేర్ చేయొచ్చు. పరిగి మేజర్ పంచాయతీలో మరి అనారోగ్యంతో గోపాల్ అనే వ్యక్తి చనిపోవడం నిజంగా చాలా బాధాకరము. అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయారు. వారికి గతంలోనే ఏదైతే గోపాల్ గారి భార్య అనారోగ్యంతో ఎనిమిది సంవత్సరాల కిందటే మరణించారు. మరి వారిద్దరి దంపతులకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. మరి తల్లి లేని లోటు ఆ తండ్రి గత కొన్ని సంవత్సరాలుగా పిల్లల్ని చూసుకుంటూ ఆలనా పాలనా చూసుకుంటూ మరి పిల్లల్ని కూడా బాగా విద్యావంతులు చేయాలని ఎంతో కష్టపడ్డారు. మరి అనుకోకుండా అనారోగ్యం రావడంతో మనం మూడు రోజుల కిందట మరి గోపాల్ గారు కూడా మరణించటం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మరి వారి కుమార్తెలతో కూడా వచ్చి మాట్లాడాను, వారు కూడా చాలా బాధలో ఉన్నారు. మరి నేను తెలియజేసే మెరిట్ స్టూడెంట్ ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఎలాంటి ఫీజులు లేకుండా మరి డాక్టర్కు కావలసిన కోచింగ్ కావచ్చు, నీట్ కావచ్చు, మిగతా కోచింగ్లు కూడా నేను దగ్గరుండి ఆ అమ్మాయికి దశ దిశ నిర్దేశించ ఇస్తానని చెప్పటం కూడా నిజంగా ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి రెండో అమ్మాయి కూడా ఎంతో మెరిట్ స్టూడెంట్ అని చెప్పడం, వారిద్దరికీ నా వంతుగా ఎల్లవేళలా మరి నేను సపోర్ట్గా ఉంటాననే విషయం కూడా తెలియజేస్తూ, ఈరోజు మరి రేపటి రోజున దినం ఖర్చులకు గాను నా వంతుగా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అందజేస్తూ మరి కార్యకర్తలు మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు కూడా అందరూ కూడా సహాయం కూడా అందజేశారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను.